కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ చేసిన ఏదైతే సీజ్ షిప్ అనే వర్డ్తో ఆ పోర్ట్లో జరిగిందంతా కూడా పెద్ద దుమారమే రేపింది. ఈ పెద్ద దుమారంలో మెయిన్గా చూసుకుంటే ఇక్కడ స్టేట్ ఇష్యూ కాదు, నేషనల్ వరకు కూడా దీనికి సంబంధించి తీగలాగితే డొంక కదిలింది అనేటట్టు చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అయితే చాలా కీలక నేతలు ఉన్నారు అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది.
It's all about public distribution system rice. Do you know how dangerously you guys are operating? అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు? అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు. When it comes to national security, no one is above the law, not even your bosses. Who is your CEO?
Praveen Aditya. Praveen Aditya.
Praveen. ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see.
అందులో కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి సీజ్ the ship అనేటట్టు ఏవైతే పీడిఎస్ రైస్ బియ్యం దాన్ని అక్రమ రవాణా కోసం పట్టుకోవడం జరిగిందో దీన్ని చాలా మంది వ్యతిరేకించడం జరిగింది. కానీ ఇందులో ఉన్న వ్యక్తులు కీలకంగా చూసుకుంటే tdp కి చెందిన వాళ్ళు, మెయిన్గా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పి కొంత నిర్ధారణ అయితే సమాచారం అయితే బయటకు వస్తుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ షిప్ని సీజ్ చేయమని చెప్పి పట్టుకున్నాడో, ఈ పట్టుకున్న షిప్ ఏదైతే ఉందో దాన్ని షిప్ని ఎలా సీజ్ చేస్తారనేటట్టు చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ పవన్ కళ్యాణ్కి యాంటీగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ని కొంత ఎగతాళి చేయడం జరిగింది. కానీ ఈరోజు తాజాగా ఉన్న సమాచారం చూసుకుంటే ఆ షిప్ని సీజ్ చేయడమే కాకుండా అందులో ఉన్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ అంతా కూడా రేషన్ బియ్యం అనేటట్టు దానికి సంబంధించిన క్వాలిటీ టెస్టే కానీ దానికి సంబంధించిన ఏవైతే పరీక్షలు ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసి కాకినాడ జిల్లా కలెక్టర్ అయిన మోహన్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా క్లియర్ కట్గా ఓపెన్గా చెప్పడం జరిగింది. ఇవి 100కి 100% రేషన్ బియ్యం, కానీ షిప్పులోకి ఎలా వచ్చాయి, ఎవరు సప్లై చేశారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చేవి అనేటట్టు మొత్తం పూర్తి వివరాలు అయితే బయటకు లాగడం జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతానికి షిప్ అనేది సీజ్ చేయడం జరిగింది. పోర్టు అధికారులు, కస్టమ్ అధికారుల్ని కంట్రోల్లో తీసుకోవడం కూడా జరిగింది అనేటట్టు దాని మీద పూర్తి విచారణ చేయించడానికి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ 5 శాఖలకు సంబంధించి కొంతమంది అధికారులను కూడా ఒక కమిటీ కింద నియమించడం జరిగింది. అది ఎవరు అని అంటే మెయిన్గా రెవెన్యూ అధికారులు, సివిల్ సప్లైస్ అధికారులు, మెయిన్గా ఈ police team and customs team and మెయిన్గా చూసుకుంటే పోర్ట్ అధికారులు, వీళ్ళందరితో కలుపుకొని ఒక కొత్త టీం అనేది, అంటే ఒక కొత్త కమిటీ అనేది ఒక కొత్త కమిటీ అనేది రూపొందించి ఆ కమిటీలో ఏదైతే ఈ కేసుకు సంబంధించిన విచారణ అంతా కూడా పూర్తి స్థాయిలో జరిపించడానికైతే పవన్ కళ్యాణ్ చాలా బలంగా పట్టుకొని ఈ పావులన్నీ కలపడం జరుగుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే మాజీ మంత్రులకు సంబంధించిన వాళ్ళ బంధువులే కానీ, వాళ్ళకి సంబంధించిన నేతలే కానీ, మాజీ ఎమ్మెల్యేలకు సంబంధించిన నేతలు, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీల కింద ఉన్న వాళ్ళ బంధువులే కానీ, ఇలా కీలకమైన నేతల సన్నిహితులు కానీ వాళ్ళ బంధువులు అయితే ఈ పీడిఎస్ రైస్ అంటే రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో దీని అక్రమ రవాణాకు సంబంధించి భాగస్వాములు అయి ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా పవన్ కళ్యాణ్ ఏ తాటి మీద తీసుకొస్తాడని చెప్పి ఇప్పుడు వరకు కూడా చాలా మంది పవన్ కళ్యాణ్ని ఎద్దేవా చేయడం జరిగింది. చాలా వరకు కూడా మెయిన్గా అంబటి రాంబాబు కానీ, పేరు నాని కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా మంది పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, ఏం చదువుకున్నాడు, షిప్ని ఎలా సీజ్ చేయమని చెప్తాడు, షిప్ అనేది నా ఇంటర్నేషనల్కి నేషనల్కి సంబంధించింది, స్టేట్ లెవెల్ కాదు, పవన్ కళ్యాణ్ కేవలం ఏపీకి మాత్రమే డిప్యూటీ సీఎం, ఎలా షిప్ని సీజ్ చేయమని చెప్తాడు అనేటట్టు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఎద్దేవా చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ ఎవరిని పట్టుకున్నాడు, ఎవరితో ఏ మంతనాలు జరిపాడు అనేది ఎవరికి తెలియదు. కానీ షిప్ని అయితే సీజ్ చేయడం, అందులో ఉన్న బియ్యం అన్ని కూడా తిరిగి మళ్ళీ గోడౌన్లోకి తీసుకురావడం, మెయిన్గా ఆ బియ్యం అందులోకి షిప్లోకి ఎవరు ఎక్స్పోర్ట్ చేశారు, ఎవరి దగ్గర నుంచి వచ్చినాయి, దానికి సూత్రధారులు పాత్రధారులు ఎవరనేటట్టు పూర్తి వివరాలు అనేవి కాకినాడ జిల్లా కలెక్టర్ మోహన్ ఆయనతో పాటు కొంతమంది అధికారుల్ని నియమించుకొని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి షిప్లో ఏదైతే పీడిఎస్ రైస్ బియ్యానికి సంబంధించిన కొంతమంది సహకరించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఇప్పుడు ఏమంటారు, pawan kalyan seize the ship అనేటట్టు ఒక హై డ్రామా లేపాడు, పవన్ కళ్యాణ్ ఒక డ్రామా వేశాడు, పవన్ కళ్యాణ్ ఒక నాటకం ఆడాడు, అక్కడికి వెళ్ళవలసినంత అవసరం ఏమొచ్చింది, ఏ డైరెక్ట్గా నేరుగా వెళ్ళొచ్చు కదా అనేటట్టు చాలా మంది కూడా ఎగతాళి చేశారు. మరి అక్కడ ఉన్నదాన్ని పూర్తిగా ప్రజలకు చూపించాలంటే 100కి 100% మీడియా అనేది అక్కడ తీసుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ ఏదైతే కాకినాడ పోర్టులో సీజ్ the ship అనేటట్టు ఆ షిప్ని సీజ్ చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద క్రేజ్ పెరిగింది, నెగిటివ్ కూడా అంత పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూని మాత్రం అసలు వదిలే సమస్య లేదనేటట్టు ఎదరికి తీసుకెళ్లి నిన్న కూడా చూసుకుంటే క్యాబినెట్ మీటింగ్లో కీలకంగా పీడిఎస్ ఈ రేషన్ బియ్యం మాఫియా ఏదైతే ఉందో దాని గురించి కీలకంగా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక కీలక కమిటీ అనేది మెయిన్గా సీఎం చంద్రబాబు నాయుడు కూడా చాలా కీలకంగా చూసుకుంటే దీని మీద ఒక పట్టు పట్టే విధంగా పవన్ కళ్యాణ్ ఏది చెప్తే అదే అనేటట్టు, పవన్ కళ్యాణ్ మాటకి తగ్గేదే లేదనేటట్టు సీఎం చంద్రబాబు నాయుడు కూడా వ్యవహరిస్తున్నట్టు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా కీలకంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రేషన్ బియ్యం మీద ఒక కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అదేంటి అని అంటే ఇక నుంచి రేషన్ బియ్యం అనేది ఇవ్వడం జరగదు అనేటట్టు, కేవలం నగదు రూపంలో నెల నెల కూడా ఆ రేషన్ కార్డులో ఉన్న ఎవరైతే ఆ ఇంటికి పెద్ద మహిళ ఉంటారో ఆవిడ అకౌంట్లోకి నెలకి 3,000 4,000 ఎంతో కొంత వేసే విధంగా రేషన్కి బదులు డబ్బులు ఇచ్చే విధంగా ఆలోచనలు చేస్తున్నట్టు దానికి సంబంధించి ఆల్రెడీ ఒక నివేదిక అనేది రెడీ చేస్తున్నట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. యాక్చువల్గా ఈ రేషన్కి బదులు డబ్బులు ఇవ్వాలి, ఇస్తే బాగుంటుందనే ఆలోచన అనేది జనసేన పార్టీ 2019 ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది పవన్ కళ్యాణ్. మరి ఖచ్చితంగా దానిని ఉద్దేశించి ఇప్పుడు డబ్బులు ఇవ్వాలనుకున్నారా లేదని అంటే ఈ రేషన్ మాఫియా ఏదైతే ఉందో దాన్ని అరికట్టడానికి పవన్ కళ్యాణ్ ఏదైతే బలంగా పట్టుకున్నాడో దాన్ని ఉద్దేశించి మరి చేయాలనుకుంటున్నారా అనేది తెలియదు. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ అనేది పూర్తి స్థాయిలో బంద్ చేసి ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వే చేయించి ఎంతమంది రేషన్ తీసుకుంటున్నారు, ఎంతమంది రేషన్ తీసుకోవట్లేదు అనేటట్టు ఒక సర్వే చేయించి ఆ తర్వాత మెయిన్గా ఆ వచ్చిన నివేదికను బట్టి పూర్తి స్థాయిలో డబ్బులు ఇచ్చేస్తేనే నెల నెల కూడా డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే 100% మంచిది. ఈ ఏదైతే ప్రజల దగ్గర నుంచి కూడా అంటే రైతుల దగ్గర నుంచి ధాన్యం కొని మళ్ళీ వాటిని రైస్ మిల్లుకి పంపి అక్కడ వాటిని శుద్ధి చేసి మళ్ళీ అక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో గోడాలకి, రాష్ట్ర స్థాయిలో నుంచి గోడౌన్ల నుంచి మళ్ళీ ఆ జిల్లా స్థాయిలో ఉన్న గోడౌన్లకు పంపించడాలు, మళ్ళీ దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ రైల్లో యాగన్లకు పంపించడమే కానీ, మెయిన్గా లారీల్లో లోడ్ చేసి పంపించడమే కానీ, వాటికి మళ్ళీ కూలీలు పెట్టడమే కానీ, ఏదైతే ఈ ప్రొసీజర్ ఉందో ఇదంతా కూడా పెద్ద పని. ఇదంతా కూడా బంద్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ రేషన్ బియ్యానికి సంబంధించిన అక్రమ మాఫియా ఏదైతే ఉందో దీన్ని అరికట్టడానికి ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకునేటట్టు మెయిన్ గా ఇందులో కీలకంగా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నాడు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ ఎవరైతే ఎగతాళి చేశారో, పవన్ కళ్యాణ్ డ్రామాలు ఆడుతున్నాడు, ఇదంతా కూడా ఒక పెద్ద నాటకం అనేటట్టు ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ సమాధానం ఇప్పుడు షిప్ ని పూర్తిగా సీజ్ చేయడం జరిగింది. అందులో ఉన్న బియ్యం అనేది మళ్ళీ బయటకు తీసుకురావడం, అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే అవి ఎవరివి, ఏ రైస్ మిల్ నుండి ఎక్స్పోర్ట్ అయ్యాయి, దాని యజమానులు ఎవరు, దానికి కర్త ఎవరు, కర్మ ఎవరు, క్రియ ఎవరు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటకు లాగడం జరుగుతుంది. మెయిన్ గా చూసుకుంటే ఏదేమైనా కానీ రేషన్ అక్రమ బియ్యంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనేవాడు చాలా కొలిక్కి వెళ్ళిపోయాడు, చాలా బలంగా పట్టుకున్నాడు. రేపటి రోజుల్లో ఇలాంటి రేషన్ అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవి జరగాలి అని అంటే భయపడే విధంగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నట్టు, పవన్ కళ్యాణ్కి తోడుగా సీఎం చంద్రబాబు నాయుడు, పైన మోడీ గారు, వీళ్ళిద్దరూ కూడా గట్టి సపోర్ట్ ఇస్తున్నట్టు మనకైతే చాలా కీలకంగా తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఈ రైస్ అక్రమాలు ఏ విధంగా జరుగుతాయనేది మనం అయితే ఎదురు చూడాలి.